Hello hi friends, welcome back to Shannu Vlogs and Tips. నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి హెల్దీ రెసిపీ అనేది మీరు అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అదే మన బొబ్బర్లతో అయితే గారెలు అయితే చేసుకుందామండి. క్రిస్పీ క్రిస్పీగా, ఎమ్మీగా, అలానే హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 1 కప్పు బొబ్బర్లు, అలానే 2 పెద్దవి ఆనియన్స్ కట్ చేసి తీసుకోండి, 1 కప్పు బియ్యం పిండి, పచ్చిమిర్చి, అల్లం, టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం కరివేపాకు. సో వీటిని నేను ముందుగానే సోక్ చేసి పెట్టుకున్నానండి 4 అవర్స్. ఇది సోక్ చేసి పెట్టేసుకొని దీన్ని మన గారెల పిండిలాగా చూపిస్తున్నాను కదండి వీడియోలో. మన గారెల పిండిలా గట్టిగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. సో దీంట్లో వరిపిండి అయితే యాడ్ చేస్తున్నానండి, బియ్యం పిండి, రైస్ ఫ్లోర్, అలానే ఆనియన్స్ 1 by 1 ఇలా యాడ్ చేసుకుంటూ ఉండాలండి. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం ఇలా వేసుకొని, అలానే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని దీన్ని మనం గారెల పిండిలాగా, మనం తెలుసు కదండి గారెలకి ఎలా కొంచెం గట్టిగా మిక్స్ చేసి పెట్టుకుంటాం కదండి. సో అలా అయితే మొత్తం గట్టిగా మనం అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా ఇలా మిక్స్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా. రెసిపీ వచ్చేసి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. అలానే ఈ బొబ్బలు తినటం వల్ల మెయిన్గా మనకి షుగర్ పేషెంట్స్కి కూడా చాలా బాగుంటుంది, మలబద్ధకాన్ని కూడా పోగొడుతుందండి. అలానే దీంట్లో పుష్కలంగా విటమిన్ ఏ, విటమిన్ సి ఉండటం వల్ల రోగ నిరోధక శక్తిని కూడా పెంచడానికి బాగా సహాయపడుతుందండి. పిల్లలకు కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోండి. దీంట్లో ఆయిల్ అనేది యాడ్ చేసుకొని మనకి ఈ గారెలు అనేవి దానిలో మొత్తం డీప్ ఫ్రై అవ్వటానికి సో సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా మరియు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా ఎప్పుడు డైలీ రొటీన్గా కాకుండా గారెలు కాకుండా ఇలా బొబ్బలతో గారెలు అయితే వేసుకోండి. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. సో మనకైతే ఆయిల్ అయితే బాయిల్ అయింది కదండి. సో ఇప్పుడు మనం గారెలు 1 by 1 ఇలా వేసేసుకోవటమేనండి. ఎమ్మీ ఎమ్మీగా, క్రిస్పీగా, సూపర్గా అంటే సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్గా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. అలా చేసినట్లయితే నా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. ఫ్రెండ్స్, మందే ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మన ఛానల్ అనేది 12K subscribers అయితే అయ్యారండి. నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నానండి. సో ఇలానే ముందు ముందు ఎక్కువగా సబ్స్క్రైబర్స్ రావాలనుకుంటున్నాను. అదంతా మీ చేతుల్లోనే ఉందండి. అలానే డైలీ నేను మంచి మంచి కొత్త కంటెంట్ అయితే మీరు అందరితో షేర్ చేసుకుంటూ ఉంటానండి.
సో ఇలా మనకి బాయిల్ అయింది కదండి. ఇలా వన్ బై వన్ గారెలు అయితే వేసుకొని సైడ్స్ నుంచి మనం మిక్స్ చేసే వన్స్ కలుపుకొని ఇది తీసేసుకోవటమేనండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ బొబ్బర్లతో మనం ఇలా గారెలుగా కూడా వేసుకోవచ్చు. అలానే షుగర్ పేషెంట్స్ కూడా దీన్ని బాయిల్ చేసుకొని ఉత్తవి తిన్నా కూడా షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. తప్పకుండా మీరు చేయండి. అలానే పిల్లల్లో వెయిట్ గెయిన్ అవటానికి కూడా సూపర్గా పనిచేస్తాయండి బొబ్బర్లు. డైజెషన్ ప్రాబ్లం అనేది ఎలాంటి సమస్య అయితే ఉండదండి. తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు రొటీన్గా మన గారెలే కాకుండా ఇలా బొబ్బర్లతో గారెలు వేసుకోవచ్చు, అట్లు వేసుకోవచ్చు. సో ఇలా వన్ బై వన్ మనమైతే గారెల్లాగా వేసేసుకొని ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవచ్చు. దీనిలో కాంబినేషన్గా ఏమైనా చట్నీ అయినా ట్రై చేయొచ్చండి. సో ఇదండి, నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసాను కదా, తప్పకుండా మీరు ట్రై చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.